Bahujan Student Federation of India ఆధ్వర్యంలో సిరిసిల్ల జిల్లాలోని ప్రభుత్వ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించినటువంటి హాస్టల్ను బహుజన విద్యార్థి యాత్ర కార్యక్రమంలో భాగంగా సందర్శించడం జరిగింది. మరియు అదేవిధంగా విద్యార్థులకు జరిగినటువంటి సమస్యలు ఏదంటే వాటిని తెలుసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మెస్ ఛార్జీలను పెంచిందని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, అది ఇప్పుడున్నటువంటి విద్యార్థులకు ఆ మెస్ ఛార్జీలు పెంచిందని చెప్పేసి చెప్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అది పౌష్టికాహారాన్ని విద్యార్థులకు అందించేటువంటి పరిస్థితులు సరిపోయేటువంటి బడ్జెట్ రూపకంగా ఆలోచన చేసినటువంటిది కాదని చెప్పేసి మేము బహుజన విద్యార్థి సమాఖ్య తరఫున, విద్యార్థి ఫెడరేషన్ తరఫున తెలియజేస్తా ఉన్నాం. మరియు ఇప్పుడు స్థానికంగా విద్యా వ్యవస్థ పైన ఏ రాష్ట్రమైనా, ఏ ప్రభుత్వాలైనా వాటిని బడ్జెట్ను 80% పెంచి విద్యా వ్యవస్థ పైన స్పష్టమైనటువంటి ఆలోచన చేయాల్సినటువంటి ప్రభుత్వాలే ఇవాళ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. కనీసం ఇప్పుడు పెంచినటువంటి 40% మెస్ ఛార్జీలు ఏదైతే ఉన్నదో, కనీసం ఒక బనానాను, తర్వాత నెక్స్ట్ ఒక ఎగ్గుని ఇచ్చేటువంటి పరిస్థితిలో కనీస నిత్యావసర ధరల ప్రకారం వాళ్ళు పెంచినటువంటి 40% సరిపోయేటువంటి పరిస్థితి లేదు. మరి విద్యా వ్యవస్థను నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తిరిగి 40% కాకుండా 80% పెంచేటువంటి ఆలోచన ప్రభుత్వం వెంటనే చేయాలి. పెండింగ్లో ఉన్నటువంటి, బకాయిలో ఉన్నటువంటి ఏదైతే రియంబర్స్మెంటు, ఆ మెస్ ఛార్జీలు ఏవైతే ఉన్నటువంటి పెండింగ్ ఉన్నటువంటి ఆ పెండింగ్ బిల్లును వెంటనే రిలీజ్ చేయాలి. ఇట్లా చేయకుండా వాటిని కప్పిపుచ్చేటువంటి ప్రయత్నంలో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూనే విద్యా వ్యవస్థ కుంటుపడేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నది. మేము అడుగుతున్న బహుజన విద్యార్థి ఫెడరేషన్ ఆఫ్ ఇండియా పక్షాన అడిగేటువంటి ఒకటే విషయం, కనీసం విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందించేటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు. దాంతో పాటుగా విద్యార్థుల పక్షాన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. విద్యార్థులను ఇవాళ ప్రైవేట్ యాజమాన్యాలు అయితేనేమి, ప్రభుత్వ యాజమాన్యాలు అయితేనేమి, అక్కడ కట్టాల్సినటువంటి మెస్ ఛార్జీలే కానీ, ఎంటీఎఫ్, ఆర్టీఎఫ్ కానీ ప్రభుత్వం ఇవ్వకపోవడం ద్వారా విద్యార్థుల నుంచి దౌర్జన్యంగా వసూలు చేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఇయ్యని ఎడల, ఆ విద్యార్థులను బలవంతంగా ఇయ్యని ఎడల మీ యొక్క సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పేసి బెదిరింపులకు గురి చేసేటువంటి పరిస్థితులు యాజమాన్యాలు వ్యవహరిస్తూ ఉన్నది. అది ప్రభుత్వం అయితేంది, ప్రైవేట్ అయితేంది. కాబట్టి ఇట్టి విషయం పైన పెండింగ్లో ఉన్నటువంటి బిల్లును వెంటనే రిలీజ్ చేయాలి. మెస్ ఛార్జీలను ఇంకా పెంచి విద్యార్థులకు, చదువుకునేటువంటి విద్యార్థులందరికీ కూడా పౌష్టికాహారాన్ని అందించేటువంటి ఆలోచన పునరాలోచన చేస్తూ మెస్ ఛార్జీలను ఇంకా పెంచే విధంగా ఆలోచన చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని బహుజన విద్యార్థి సమాఖ్య తరపున, ఫెడరేషన్ తరపున మేము కోరుతా ఉన్నాం.